అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-97 విందాం. శ్రావ్య మాటలకు సుశీల గారు మాట్లాడుతూ, ఇంకో నెల రోజుల వరకు చరితకు వాళ్ళ అత్తగారింటికి వెళ్లే యోగం లేదులే శ్రావ్య, అలానే వాళ్లతో పాటు నువ్వు కూడా మన ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అనడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. సుశీల గారు ఎందుకలా అన్నారా అని అనుకుంటూ. దాంతో శ్రావ్య ఏడుపుముఖం పెట్టుకుని, అత్తయ్య నన్ను ఇంట్లో నుంచి గెంటేసి మీ అబ్బాయికి ఇంకో పెళ్లి చేయాలని చూస్తున్నారా? మీరెప్పుడు ఇంతే, అప్పుడు కూడా అలానే నా మీద కోపంతో మీ అబ్బాయికి మరో అమ్మాయినిచ్చి పెళ్లి చేసేయాలని చూశారు, ఇప్పుడు కూడా అలానే చేయాలని ట్రై చేస్తున్నారా అనడంతో శ్రావ్య ఎందుకు అలా అంటుందో అర్థమై ఆమె క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ చాణక్య నవ్వుకుంటున్నాడు. శ్రావ్య మాటలకి హర్ష కూడా చిన్నగా నవ్వుకొని శ్రావ్యతో చిన్నగా, ఒసే మెంటల్, ముందు జన్మలో ఉన్న ఐరేంద్రి అమ్మ వేరు, ఈ అమ్మ వేరు, ఆవిడ ఈవిడ ఒక్కరు కాదు మనలా, అలాంటిది ఆవిడ చేసిన దానికి అమ్మని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు అని అన్నాడు హర్ష. అందుకు శ్రావ్య, అంటే మీరు స్టోరీ చదువుతున్నప్పుడు అప్పుడు క్యారెక్టర్స్కి ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ని ఊహించుకుంటూ వీళ్ళని వాళ్ళ ప్లేస్లో ఇమాజిన్ చేసుకుంటూ విన్నాను, అందుకే నా మైండ్లో క్యారెక్టర్స్ అలా స్టోర్ అయిపోయాయి అంది శ్రావ్య. ఇంతలో శ్వేత మధ్యలో కల్పించుకుంటూ, ఏంటి శ్రావ్య గారు అప్పుడిప్పుడు అంటున్నారు? అంటే మీరు మీ గత జన్మ మొత్తం తెలుసుకున్నారా? అంటే ఈ 40 ఊర్లోని ప్రజలు వాళ్ళ మొదటి మగ సంతానాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నారో కూడా తెలుసుకుని ఉండుంటారు కదా, అయితే లేట్ చేయకుండా అసలు ఏం జరిగిందో త్వరగా చెప్పేసేయండి అంటే ఎగ్జైట్ అయిపోతుంటే అప్పటి వరకు ఆమెను గమనించుకొని హర్ష శ్రావ్యలు అప్పుడు చూశారు శ్వేతని, తనిక్కడేంటా అని. కానీ చాణక్య మాత్రం ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు, ఈ కొత్త క్యారెక్టర్ ఎవరా అని. శ్వేత ఎగ్జైట్మెంట్కు సుశీల గారు నవ్వుకుని హర్ష వాళ్ళ వైపు చూస్తూ, ఈ అమ్మాయి ఎవరో మీకు తెలియదు కదా అంటూ ఆమె పేరు చెప్పబోతుంటే ఇంతలో శ్రావ్య, ఈ అమ్మాయి మాకెందుకు తెలియదు అత్తయ్య గారు, తను డాక్టర్ శ్వేత, ఫేమస్ గైనకాలజిస్ట్, ఈ అమ్మాయే అప్పుడు నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసి తర్వాత నా కడుపులో బేబీ మాయమైపోయిందని చెప్పింది అంది శ్రావ్య. అందుకు సుశీల గారు అవునా అన్నట్టుగా శ్వేత వైపు చూడడంతో శ్వేత మాట్లాడుతూ, అవునా ఆంటీ, నిన్న మీరు నాకు వీళ్ళ ఫొటోస్ చూపించినప్పుడే నేను వీళ్ళని గుర్తుపట్టాను అండ్ షాక్ అయ్యాను కూడా. ఎందుకంటే మెడికల్ మిరాకిల్లా ఎవరి బిడ్డ అయితే కడుపులోనే మాయమైపోయాడో వాళ్లే ఈ ఊరుకున్న శాపాన్ని పోగొట్టడానికి వచ్చిన కారణ జన్ములని తెలిసి. అయినా ఈ కన్నయ్యలీలలు భలే గమ్మత్తుగా ఉంటాయి కదా ఆంటీ అంది తన లార్డ్ కృష్ణని తలుచుకుంటూ. శ్రావ్య ఆమెను కదుపుతూ, అవును డాక్టర్ శ్వేత, మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఈ ఊరి శాపం గురించి తెలుసుకోవడానికి మీరెందుకు ఇంత ఎగ్జైట్ అయిపోతున్నారు అని అడగడంతో సుశీల గారు మాట్లాడుతూ, నిన్న శ్వేత తమకు చెప్పిందంతా చెప్పారు. అందుకు హర్ష శ్రావ్య ఆమె ఊరికి చేయాలనుకుంటున్న మంచికి మీరు చాలా గ్రేట్ అని మెచ్చుకుంటే సుశీల గారు ఇంకా మాట్లాడుతూ, అలానే తను ఎవరో కాదు కన్నయ్య, తనకి కాబోయే మరదలు, అలానే వినోద్ ఫియాన్స్ అని చెప్పబోతుండగానే శ్రావ్య మళ్ళీ రాగం అందుకుంటూ, నాకు తెలుసు అత్తయ్య, మీరు కూడా నా మాజీ అత్తయ్య గారిలానే మీ అబ్బాయికి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నారని, ఈ అమ్మాయి ఇంత అందంగా ఉందని నన్ను బయటకు గెంటేసి మీ అబ్బాయికి కట్టబెట్టాలని చూస్తున్నారా? అయినా శ్వేత గారు, మీకు ఇదెక్కడ న్యాయమండి? మొన్న మీ హాస్పిటల్కి వచ్చిన రోజు మీరు మా ఆయన గ్లామర్ని చూసి ఫ్లాట్ అయిపోయి మా అత్తయ్య గారి దగ్గర ఏడ్ చేసి మీ మ్యారేజ్కి అప్లికేషన్ పెట్టేసుకున్నారా? అసలే మా అత్తయ్య గారు సున్నిత మనస్కులు, అందుకే మీరు రెండు కన్నీటి బొట్లు రాల్చగానే మీ పెళ్లి కొప్పేసుకుని ఉండుంటారు అంటే ఏడుస్తూ ఉంటే ఆమె దెబ్బకి సుశీల, విజయ్ గారు, శ్వేత అందరూ కూడా తల్ల పట్టుకున్నారు శ్రావ్య తనకు తానే అల్లేసుకుంటున్న కథకి. దాంతో హర్ష కూడా తల కొట్టుకుంటూ, ఒసే రాక్షసి, కాస్త అవతలి వాళ్ళు చెప్పాలనుకున్నది కూడా పూర్తిగా వినవే, అంతేకాని మధ్యలో నీ ఓన్ స్క్రిప్ట్ నువ్వు రాహేసుకోకు. అసలు నిన్ను చూస్తుంటే ఆ జన్మలో అంతటి మహాజ్ఞానం కలుగున్న సౌదామిని నువ్వేనా అని నాకు డౌట్ వస్తోంది నీ తింగర్ చేష్టలు చూస్తుంటే అని హర్ష అనడంతో హర్ష మాటలకి శ్రావ్య, మీకు నాకంటే ఆ సౌదామిని ఎక్కువైపోయింది కదా, అందుకే దాన్ని పొగడ్డానికి నన్ను తింగర్దాని అంటున్నారు, పోండి పోయి దాని శంకే ఎక్కండి అని కోపంగా చెప్పి పైకి వెళ్ళిపోయింది. దాంతో హర్ష, నువ్వు నిజంగానే తింగరదానివే అని చిన్నగా నవ్వుకుని బిత్తరపై నిలబడిన సుశీల గారి వైపు చూస్తూ, మా నైట్ అంతా నిద్రలేదు కదా, అందుకే అదలా పిచ్చి పిచ్చిగా వాగుతుంది, మేము ఫ్రెష్ అయ్యి కొంతసేపు రెస్ట్ తీసుకుంటాం, మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి తను కూడా పైకి వెళ్ళిపోయాడు హర్ష. తను వెళ్ళేటప్పటికి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి విసురుగా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ తీస్తున్న శ్రావ్య వెనుక నుంచున్నాడు చేతులు కట్టుకుంటూ హర్ష. తన వైపే రొమాంటిక్గా చూస్తున్న హర్షని చూసి శ్రావ్య, ఏంటి నా వైపు అలా చూస్తున్నారు? పోండి పోండి, పోయి మీ సౌదామినే చూసుకోండి, అసలే ఆవిడ చాలా అందగత్తె కదా అంది మూతి తిప్పుకుంటూ. ఆమె చేష్టలుగా హర్ష చిన్నగా నవ్వుకుని వెంటనే ఆమెను తన రెండు చేతుల్లోకి తీసుకుని సరాసరి వాష్రూంలోకి తీసుకెళ్లి ఆమెను బాత్టబ్లోకి విసిరేశాడు. దెబ్బకు బిత్తరపోయిన శ్రావ్య నీటి నుంచి తన ముఖాన్ని బయటకు తీసి ఊపిరి పీల్చుకుంటూ, ఏంటి మీరు చేసిన పని అని అడిగింది కోపంగా. మరి లేకపోతే ఏంటే, ఇందాక నుంచి చిప్పు దొబ్బిన దానిలో బిహేవ్ చేస్తున్నావు, నేను సౌదామిని దగ్గరకు వెళ్ళాలా? ఏ ఆ సౌదామిని నువ్వు కాదా అన్నాడు తను షర్ట్ విప్పుతూ. మీరే కదా అన్నారు నీ చేష్టలు చూస్తుంటే నువ్వు అసలు సౌదామినివేనా కాదని డౌట్ వస్తోందని, నేను హాఫ్ బ్రెయిన్ అని, అందుకే అలా అన్నాను అంది మూతి తిప్పుకుంటూ. హోహో, అంటే తప్పు నాదేనా? సర్లే బంగారం, అప్పటి నువ్వు కన్నా ఇప్పటి నువ్వే చాలా ఇంటెలిజెన్స్, సరేనా అంటూ తను కూడా బాత్టబ్లో దిగుతూ ఉంటే, హలో హలో హోల్డ్ ఆన్, ఎక్కడికి ఇలా వచ్చేస్తున్నారు? ఇదేమైనా స్విమ్మింగ్ పూల్ అనుకుంటున్నారా ఇద్దరం కలిసి స్విమ్ చేయడానికి? మీరు బయటకు పోండి ముందు, నేను స్నానం చేసి వచ్చాక మీరు చేద్దరు కానీ, ఎలానో నన్ను తడిపేశారు కదా అంది చిరుకోపంగా శ్రావ్య. అందుకేగా బంగారం ఇప్పుడు నేను కూడా బాత్టబ్లో దిగింది అంటూ అతను పక్కన చేరిపోయి, ఇప్పుడు నేను కూడా తడిచిపోయా కాబట్టి ఇప్పుడు ఇద్దరం కలిసి చేసేద్దాం స్నానం అంటూ శ్రావ్యం తన మీదకు చేర్చుకుని తను టబ్ ఎడ్జ్పై తలపెట్టుకుని కళ్ళు మూసుకుని రిలాక్స్ అవుతున్నాడు. శ్రావ్య తన గుండెలపైన SH టాటూపై ముద్దు పెట్టుకుంటూ, మీరు దాని మీద నేను మీ మీద పడుకుంటే స్నానం అయిపోతుందా అని అడిగింది వెటకారంగా. శ్రావ్య మాటలకు హర్ష, కొంతసేపు రిలాక్స్ అవ్వని బంగారం, బంగారం ముందు జన్మలో నన్ను పడేసిన నీ అందమైన గొంతుతో ఒక పాట పాడుకో, దెబ్బకు నిద్రొచ్చేయాలి నాకు అండంతో వెంటనే శ్రావ్య ఊ అంటావా మామా ఊ అంటావా మామా అంటూ సమంతలా గిచ్చుతూ ఉంది హర్షని వచ్చే నవ్వును ఆపుకుంటూ. దెబ్బకు హర్ష, హుసే హుసే పాట పాడమంటే ఇలాంటి పాట పాడమని కాదే, ఆ జన్మలో ఎలా భక్తి పారవస్యంతో అందమైన పాటలు పాడేదానివో అలాంటి మంచి సంగీతం ఉన్న పాటలు పాడమని అన్నాడు ఆమె తలపై ముడుతూ. దానికి శ్రావ్య మూతి ముడుస్తూ, ఆ జన్మలో అంటే ఇలాంటి పాటలు లేవు కాబట్టి ఆ పాటలు పాడుంటాను, కానీ లేదంటే ఈ పాటలే పాడేదాన్ని, ఎందుకంటే నాకు ఇలాంటి రొమాంటిక్ సాంగ్స్ అంటేనే చాలా ఇష్టం అంది శ్రావ్య. ఆ మాటలకి హర్ష, అంటే మళ్ళీ ఏడుస్తావు కానీ ఇప్పుడు నువ్వు కానీ ఫ్యూచర్లో మహాకార్యం చేస్తే మధ్యలో ఖచ్చితంగా ఏ మసాలా సాంగ్ పాడేసినా పాడేస్తావు, అప్పుడు ఆ రుద్రప్రతాపుడు తెచ్చింది చాలదన్నట్టు నీ దయ వల్ల ఇంకా పెద్ద గిఫ్ట్ వస్తుంది ఈ ఊరు వాళ్ళకి అన్నాడు హర్ష నవ్వుతూ. దానితో శ్రావ్య అతని మీద నుంచి లేచి మిమ్మల్ని అంటూ కొట్టబోతుంటే హర్ష ముందుకొచ్చి ఆమె నడుంపై చేయి వేశాడు. దాంతో శ్రావ్య కొట్టబోయేదల్లా ఆగిపోయి కళ్ళు పెద్దవి చేసుకుని బిగిసిపోయి చిన్నగా చెయ్యి తీయండి అక్కడి నుంచి అంది మాటలు అతి కష్టంగా కూడబలుక్కుంటూ. దాంతో హర్ష వచ్చే నవ్వును ఆపుకుంటూ, ఏమంటున్నావు బంగారం, కాస్త గట్టిగా చెప్పు, ఏం వినిపించడం లేదు అంటూ ఇంకా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే శ్రావ్య ఒక్కసారిగా హర్షం చుట్టేసుకుని చిన్నగా ప్లీజ్ చెయ్యి తీసేయండి, నాకు చాలా కష్టంగా ఉంది అంది తన నడుంపై ఉన్న తన చేతిని తీయడానికి ప్రయత్నిస్తూ. హర్ష ఆమె చెవి దగ్గర తన పెదవులతో రాస్తూ, దీనికే నువ్వు ఇలా అంటే ఇందాకటి నుంచి నువ్వు నన్ను కావాలని నా హార్ట్పై కిస్ చేస్తూ గిచ్చుతూ రొమాంటిక్ సాంగ్ పాడుతూ నన్ను టెంప్ట్ చేయడానికి ట్రై చేసావు, మరి అప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పు అని అన్నాడు అంతే చిన్నగా. అంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో తెలుసుకోవడానికి అలా చేశాను, అంతేగాని కావాలని కాదు అంది తలెత్తి అతని వైపు చూస్తూ. ఇంతలో హర్ష అందమైన ఆ మధురాలను చూస్తూ వాటిని అందుకోవడానికి అన్నట్టుగా ముందుకు రాబోతుంటే శ్రావ్య అతని నోటికి తన చేతిని అడ్డుపెట్టి, మర్చిపోయారా ఈ మహాకార్యం అయ్యేంత వరకు మనం అంటుంటే, ఈ మహాకార్యం పనులు చేస్తున్నాం కాబట్టి వద్దన్నావు, ప్రెజెంట్ ఇక మనం చేయాల్సినవి ఏం లేవుగా బంగారం అన్నాడు హర్ష.
కానీ అంటూ శ్రావ్య నసుకుతూ ఉంటే హర్షకు ఆమె ఇంటెన్షన్ అర్థమై, మనం ఈ పనులు చేస్తున్నాం కాబట్టి ఇంటిమేట్ అవ్వకూడదు అనుకున్నాం, ప్రజెంట్ మనం చేయాల్సిన పనులు అయిపోయాయి. అండ్ నువ్వేమన్నావు, ఆ మహాకార్యం మొదలై పూర్తయ్యేంత వరకు ఒక్కటి కాకూడదని. అలా చూసినా కూడా ఆ మహాకార్యానికి ముహూర్తం పెట్టనంత వరకు అది మొదలైనట్టు కాదు కదా. అలానే మనం ఎవరి మీద ఒట్టు కూడా పెట్టుకోలేదు, జస్ట్ అనుకున్నాం అంతే అండంతో శ్రావ్య కొంతసేపు ఆలోచనలో పడి తర్వాత తలెత్తి హర్ష వైపు చూసి చిన్నగా నవ్వడంతో ఆమె అంగీకారాన్ని గ్రహించిన హర్ష వెంటనే ఆమె అధరాలను అందుకున్నాడు. మళ్ళీ శ్రావ్య ఏదో గుర్తొచ్చిందానిలా అతని నుండి దూరం జరుగుతూ, అవును మరి మన బేబీ సంగతి ఏంటి, తనకేం కాదు కదా అంది. దాంతో హర్ష, చెప్పాగా శ్రావ్య, మన బేబీకి ఏం కాదు, మన బేబీ చాలా సేఫ్గా ఉన్నాడంటూ ఇక ఆమెకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మళ్ళీ ఆమె అధరాలను అందుకొని అందులో అమృతాన్ని సేవిస్తూ ఇన్ని రోజులు తమ ఎడబాటును చెరిపేస్తూ ఒకరి ప్రేమను ఒకరు ఆస్వాదిస్తూ ఒకరిలో ఒకరు ఏకమవుతూ మమేకమవుతూ ఆ క్షణాలను అందమైన క్షణాలుగా మలుచుకున్నారు. ఆ తర్వాత అందరూ టిఫిన్ చేసి లివింగ్ ఏరియాలో కూర్చున్న తర్వాత శ్వేత మాట్లాడుతూ, సో ఇక స్టార్ట్ చేయండి మీ స్టోరీ, అంతకన్నా ముందుగా మొదటిగా పుట్టిన మగ సంతానం ఎందుకు చనిపోతున్నారని చెప్పండి అని అడిగింది. శ్రావ్య చెప్పకుండా శ్వేత వైపు గుర్రుగా చూస్తుంటే విజయ్ గారు చిన్నగా నవ్వుతూ, అమ్మా కోడలి పిల్ల, తను మీ ఆయనకి మరదలంటే అర్థం మీ ఆయన్ని పెళ్లి చేసుకుంటుందని కాదు, తను మన వినోద్కి కాబోయే భార్య, వాడికి మన మ్యాచ్ ఫిక్స్ అయిందని చెప్పాంగా, అది ఈ అమ్మాయితోనే అన్నారాయన. అది విన్న హర్ష షాక్ అయి ఇప్పుడు శ్రావ్య రియాక్షన్ ఏంటా అని చూడగా అప్పటి వరకు కొంచెం కోపంగా ఉన్న శ్రావ్య ముఖంలోకి ఇంకా ఎక్కువ కోపం వచ్చి చేరిపోతోంది. తన ఫ్రెండ్ బుజ్జికి శ్వేత కాంపిటీషన్ వస్తోందని. ఆమెను చూసి అందరూ ఎందుకలా కోపంగా చూస్తోందా అని చూస్తోంటే శ్వేత కూడా మనసులో, వామ్మో ఈ శ్రావ్య గారేంటి నన్ను కొట్టేసేలా అలా చూస్తున్నారు అనుకుంటూ కొంచెం భయం భయంగా ఆమె వైపే చూస్తోంది. వాళ్ళందరి ఎక్స్ప్రెషన్స్ గమనించిన హర్ష శ్రావ్యతో చిన్నగా, పాప శ్రావ్య, కాస్త నీలోకి ఆవహించిన చంద్రముఖిని బయటకు గెంటేసి అందరూ నీ వైపే చూస్తున్నారండంతో శ్రావ్య తన కోపాన్ని తగ్గించుకుని తన మనసులో, అయినా ఈ అమ్మాయి తప్పేముంది, తప్పంతా మా బుజ్జిలో ప్రేమను గ్రహించకుండా ఈ అమ్మాయితో పెళ్లి కొప్పుకున్న వినోద్ది, అండ్ ఈ గ్రేటర్ love డిటెక్టర్ తన కళ్ళల్లో ప్రేమను కనిపెడతాడని చెప్పి మొన్నటి వరకు కూడా తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయని నా బుజ్జిదే తప్పు అనుకుని, భయపడకండి శ్వేత, నేను జస్ట్ ఫ్రాంక్ చేశా అంతే, సిల్లీగా అంది పళ్ళికిలిస్తూ. దానితో శ్వేత, హో అవునా, ఒక్క క్షణం భయం వేసిందండి, మీరు అలా కోపంగా చూస్తుంటే నేనేం చేశాను నాకు చాలా భయం వేసింది అందావిడ.
అలా ఏం లేదులే అంటూ, ఇప్పుడు చెప్తాను వినండి ఈ ఊరి శాపమేంటో అంటూ ఆ ఊరి శాపం గురించి క్షుణ్ణంగా చెప్పి, ఇక మా స్టోరీ అంటే పెద్ద ఏం లేదులే, తాము అసలు ముందు జన్మలో ఎలా పుట్టాం, ఎలా కలిసామో చెప్పి రావణ్ గురించి డీటెయిల్గా చెప్పడం ఇష్టం లేక అన్ని స్టోరీస్లో ఉన్నట్టుగా మా స్టోరీలో కూడా ఒక విలన్ ఉన్నాడు, వాడి వల్లనే మేము చేయాల్సిన మహాకార్యం మధ్యలో ఆగిపోయి మేము మళ్ళీ పుట్టాం అని చెప్పడం ముగించింది శ్రావ్య. అది విన్న అందరూ కొంతసేపు మౌనం వహించగా శ్వేత మాత్రం, ఎవరు శ్రావ్య గారా విలన్? ఆ ఇడియట్, స్కౌండ్రల్, వేస్ట్ ఫెలో, తుప్పా సదవా, బఫెల్లో, డాంకీ ఫేస్ గాడు అని అడిగింది కోపంగా. ఆ తిట్లకు చాణక్య ఫేస్ కోపంతో ఎర్రగా మారిపోగా అది గమనిస్తున్న చరిత, నో డౌట్ ఆ విలన్ గాడు ఖచ్చితంగా ఈ చాణక్యనే అయ్యుంటాడు. మొన్న సుశీలాంటి చెప్పారుగా వీళ్ళిద్దరితో పాటే విలన్ గాడు కూడా ఈ జన్మలో పుట్టాడని, సో కన్ఫర్మ్గా వాడే వీడు అయ్యుంటాడనుకుని శ్వేత చాణక్యం తిట్టిన నవ్వులకు పిచ్చ నవ్వొస్తుంటే దాన్ని బలవంతంగా ఆపుకుంటూ, పోనీలే నేను చేయలేని పని అట్లీస్ట్ శ్వేత అయినా చేసింది, కాకపోతే తర్వాత పాప పరిస్థితి ఏంటో అనుకుంటోంది చరిత. ఇంతలో శ్రావ్య, వాడెవడో తెలిస్తే ముందుగా నీకే చెప్తాలే శ్వేత అంది. చెప్పండి శ్రావ్య గారు, ఉప్పు పాత్ర వేసేస్తాను వాణ్ణి. ఇడియట్, ముందు వాడి బాబు వలన ఈ ఊరి వాళ్ళకి శాపం వస్తే ఆ తరువాత వెధవ వలన మహాకార్యం ఆగిపోయి ఆ శాపం ఇప్పటి వరకు కొనసాగి ఎంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని కోల్పోయారు అంది కోపం ముంచుకొస్తుంటే. ఇట్స్ ఓకేలే శ్వేత, ఇక వదిలేసే, వాడి మహాకార్యం జరిగేలోపు మన ముందుకు ఖచ్చితంగా వస్తాడు, అప్పుడుంటుంది వాడికి మా ఆయన చేతిలో అంది తను కూడా కోపంగా. వాడి వలన తను నరకం అనుభవించడం, వాడి వల్లనే తన భర్త చనిపోయి ఆ మహాకార్యం ఆగిపోయిందని తెలిసి. శ్రావ్యను గమనిస్తున్న హర్ష, ఇవన్నీ తరువాత కానీ డాడ్ ఇంతకీ పంచాయతీ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది అని అడిగాడు. ఉదయం 11 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది చిన్న, ప్రైమ్ మినిస్టర్ తమ్ముడికి సంబంధించిన మ్యాటర్ కదా, సో ఆ పంచాయతీలో సుప్రీంకోర్టు వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతారు. మన దగ్గర ఎలానో గుడిపత్రాలు ఉన్నాయి కాబట్టి అవి చూపిస్తే ఈ ఊరి ప్రాబ్లం సాల్వ్ అన్నారు విజయ్ గారు. దాంతో హర్ష, ఇంతకీ గుమస్తా వర్మగారేరి మార్నింగ్ నుంచి కనపడలేదు అని అడిగాడు హర్ష. ఆయన నిన్న ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తుండగా సడన్గా కళ్ళు తిరిగి పడిపోయారంట. ఎవరో గుమస్తా గారు పడిపోయి ఉండడం చూసి వాళ్ళ ఇంట్లో అప్పగించారంట. సో ఇప్పటికే ఆయన కాస్త నీరసంగా ఉండడంతో కరెక్ట్గా పంచాయతీ టైంకి వస్తాను కబురు పంపించారు అన్నారు విజయ్ గారు. దానితో హర్ష, సరే డాడ్, నాకు ఊర్లో కాస్త పనుంది, అది చూసుకుని ఒకసారి గుమస్తా గారిని కూడా చూసొస్తానని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. హర్ష బయటికి వెళ్ళిన తర్వాత శ్రావ్య, ఇప్పుడు చెప్పండి అత్తయ్య, ఇందాక వాళ్లతో పాటు నేను కూడా వెళ్ళిపోవాలని ఏదో అన్నారు మీరు, నన్ను ఇంట్లోంచి గెంటేయడానికి ఏం ప్లాన్ చేశారు అని అడిగింది చిరుకోపంగా.
ఆ రోజు ఉదయమే ఆ ఊర్లో దిగిన అభినవమిత్ర ప్రెసిడెంట్ గారు గెస్ట్ హౌస్లో కూర్చుని మందు సిప్ చేస్తూ తర్వాత జరగబోయే పంచాయతీ గురించి ఆలోచిస్తూ హర్ష వాళ్ళ గురించి తెలుసుకుంటున్నాడు ఆ ప్రెసిడెంట్ ద్వారా. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.